నేడు సిద్దిపేట పట్టణంలో మనమందరం ప్రశాంతంగా నిద్రించడానికి సహకరిస్తున్నటువంటి భారత సైన్యానికి సంఘీభావంగా ఉన్నామా లేవా? ఉన్నామా? సైన్యం బార్డర్ మీద ఎన్ని గంటలు నిల్చుంటుందో మీకు తెలుసు. కనీసం మంచు కురుస్తున్నా, పక్కన బాంబులు పేలుతున్నా కదలకుండా నిల్చుంటారు. మరి మన తిరంగా ర్యాలీలో ఉన్న మనమందరం కూడా ఈ దేశం కోసం కంఠం చించుకొని శోషిస్తున్న మనమందరం కూడా వాళ్ళు రోజు ఎనిమిది ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తారు. మనం ఎనభై నిమిషాలు కూడా నిలబడలేకపోతా ఉన్నాం. సరే గట్టిగా నిలబడుతుంది, పక్కన పోతుంది హోటళ్ళు ఛాయలు, తర్వాత ముచ్చట్లు బంద్ చేయండి. మనం వచ్చింది భారత సైన్యానికి, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి సంఘీభావంగా ఇక్కడికి వచ్చినాం. ఎట్లుండాలి? తంత పోటు రౌతులు వలిగిపోయేంత ఆవేశంగా ఈ ర్యాలీ ముందుకు సాగింది. ఒకసారి గట్టిగా చెప్పండి, జై జవాన్. ఏం చెప్పుకున్నాం ఇందాక? జై విజ్ఞాన్. దొంగచాటుగా అర్ధరాత్రి వేళ ఏదో డ్రోన్లు తీసుకొచ్చి మన జనాలను చంపుతామని, మన సైనిక స్థావరాల్ని కూల్చుతామని కొంతమంది ముష్కర్లు ప్రయత్నం చేస్తే దాటిన ఆ బార్డర్ డ్రోన్లు, దాటిన ఆ బార్డర్ డ్రోన్లు ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ కకావికలం చేసినాం. ఏడికెళ్ళి వచ్చిన డ్రోన్ ని ఆడనే కూలగొట్టిర్రు. ఎవరు తయారు చేసిరు అవన్నీ? పదేళ్లలో ఈ దేశం స్వయం సమృద్ధి చెందాలని, నా దేశం ఎవరి మీద ఆధారపడద్దని, దేనికైనా గుండు సూది దగ్గర నుంచి మొదలుకుంటే ఫిరంగి దాకా ప్రతిదీ ఈ గడ్డ మీద తయారు కావాలని మేక్ ఇన్ ఇండియా అని నరేంద్ర మోడీ అంటే కొన్ని కుక్కలు మొరిగినాయి. ఈ దేశంలో ఏం తయారైతాయి, అన్ని చైనాకేలు వస్తాయని మొరిగిండ్రు. చైనా విమానాలని కూల్చినవా కూల్చలేదా? అప్పుడేమే కూల్చినా లేదా? చైనా బజార్లో దొరికే సామాన్ అగ్గు అగ్గు అని కూలిందా లేదా? ఎవరు గట్టిగా నిలబడ్డారు? మనం నిలబడ్డాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం నిలబడింది. మేక్ ఇన్ ఇండియాలో తయారైంది. ఇంకా గర్వంగా చెప్పాలంటే మన భాగ్యనగరంలో సైంటిస్టులు తయారు చేసినటువంటి క్షిపణులు పాకిస్తాన్, చైనా, ఇంకా ఇతర దేశాల నుంచి ఇచ్చినటువంటి క్షిపణులని ఎక్కడికక్కడ కూలిస్తుంటే ప్రపంచం ఏం జరుగుతుంది, భారతదేశానికి ఇంత శక్తి ఎక్కడనేది ఒక రకంగా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇదంతా ఎవరి వల్ల వచ్చింది? మన నాయకుడి వల్ల వచ్చింది. ఇదంతా ఎవరి వల్ల వచ్చింది? గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి నాయకత్వం వహించడం వల్ల వచ్చింది. నిన్న పొద్దున కూడా ఇస్రో, నిన్న పొద్దున కూడా ఐదు గంటల యాభై నిమిషాలకి ఇస్రో భూమి మీద ఒక ఉపగ్రహ పంపించి నిఘా సెక్షన్ ని పెంచేందుకు కొత్తగా సక్సెస్ఫుల్ గా ఇంకొక దాన్ని శాటిలైట్ లోకి పంపడానికి ప్రయత్నం చేసింది. ఎందుకు వచ్చింది? జనరల్ గా అడ్వకేట్ మిత్రులు సాయంత్రం కూడా బాగా బిజీగా ఉంటారు క్లయింట్లతోటి. అడ్వకేట్లు, డాక్టర్లు సండేలు వస్తే బాగా బిజీగా ఉంటారు. మా వర్తక సంఘాల సేట్లు అయితే సాయంత్రం అయితే బాగా గిరాకీ ఉంటుందని వస్తారు. అందరూ అన్ని వర్గాల ప్రజలు అన్ని వదులుకొని ఇవాళ వీడికి ఎందుకు వచ్చినాం? ఎందుకు వచ్చినాం? ఈ దేశం నాది, ఈ దేశంలో ఏ ఒక్కరి కష్టం వచ్చినా మేమందరం అండగా ఉంటాం, ఉండాలి అనే ఒకే ఒక నినాదంతో ఇక్కడికి వచ్చినాం. అరే దొంగ దెబ్బ కొట్టి మా అక్క చెల్లెళ్ళ సింధూరాన్ని తుడిస్తే నా కొడుకులారా బార్డర్ బార్డర్ పొలిమేరం దాటేదాకా అవసరమైతే ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ అనే దేశాన్ని లేకుండా తరిమి కొడతామని చెప్పి ఒక హెచ్చరికను పంపేందుకు పహల్గాం దాడికి ప్రతీకారం ఎంతసేపు తీర్చుకున్నాం? కానీ పీస్ మినిట్ ఎంత హైదరాబాద్ లో చెప్పిండు, జరా పీస్ మినిట్ కా మోకా దేకో హమారా. ఏమైంది? ఇండియన్ జవాన్లకి ఇరవై నిమిషాలు ఇస్తే పాకిస్తాన్ ఈ దేశ ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ అనేది కనపడకుండా చేసిరు మనోళ్ళు. చేసిరా లేదా? బలూచిస్తాన్ దాదాపు మూడు దశాబ్దాలుగా మాకు దేశం కావాలని కొట్లాడుతుంది. ఇక్కడ బార్డర్ మీదకి సైన్యం వస్తే బలూచిస్తాన్ మా దేశం మాకు స్వతంత్ర దేశం అని ప్రకటించుకుంది. ఐక్యరాజ్య సమితికి రాసింది, భారతదేశానికి రాసింది, మా దౌత్యవేత్తను మీ దేశానికి పంపిస్తామని. ఉత్తరమే అయితలేదు ఇది. చాలా సంవత్సరాల నుంచి అనేక మంది కొట్లాడితే కానటువంటి విషయాలు ఒక్కడే ఒక్కరితో సాధ్యమవుతుంది. ఎవరో ఒకరు ఎవరో ఒకరు ఎవరో ఒకరు ప్రపంచం మెచ్చిన నాయకుడు నరేంద్రుడి నాయకత్వంలో ఎవరన్నా ఈ దేశం దిక్కు చూసినా, మా ఆడబిడ్డల సింధూరాన్ని తుడవాలని చూసినా, బిడ్డ ప్రపంచ చిత్రపటంలో నీ అడ్రస్ ఏమైతుంది? గల్లంతవుతుందని చెప్పినాం. చైనా ఓ స్టేట్మెంట్ ఇచ్చింది, పాకిస్తాన్ రూపురేఖలు మారితే మేము ఊకోము అన్నది. మరి నువ్వు ఊకునేది లేదు, చేసేది ఏం లేదు. పాకిస్తాన్ రూపురేఖలలోంచి నలభై నాలుగు శాతం భూభాగం ఉన్న బలూచిస్తాన్ తనను తాను దేశంగా ప్రకటించుకుంది. ఇంకొకటి మిగిలిపోయింది భారతీయుల కోరిక. ఏంటది? ఏంటది? అవుతుందా కాదా? మోడీ గారు ఉంటే కాంగ్రెస్ ఉంటుందా? మోడీ అయితే ముమ్కిన్ హై, మోడీ అయితే అనత్తలేదా? సిద్దిపేటలో హిందీ వస్తలేదా? మోడీ అయితే ముమ్కిన్ హై అంటే అసాధ్యం అనేటువంటి పదం ఈ దేశంలో ఏది ఉండదు. అదే కాంగ్రెస్ ఉంటే అన్ని అన్ని సమర్పించుకుంటూ వచ్చిర్రు. కానీ ఒక్కడే ఒక్కడు ఈ దేశానికి అన్ని తానే నిలబడి, ఈ దేశం నీకు ఎవరు చూసినా, ఈ దేశ వ్యవహారాలలో ఎవరు జోక్యం చేసుకున్నా బరాబర్ అడ్డంగా నిలబడతామని నిలబడి బరిగీసి కొట్లాడిండు. ఆయన ఆవేదన ఆయన మాటలలో చెప్పిండు. ఏమన్నాడు? ఉగ్రవాదులకి ఆశ్రయం ఇచ్చినవాడు, ఉగ్రవాదులకు అండగా నిలబడ్డాడు, ప్రపంచంలో ఏ మూలకు పోయి దాక్కున్నా ఏం చేస్తామన్నాడు? ఏరి ఏరి కొడతామన్నాడు. కొట్టిరా? కొట్టినవా కొట్టలేదా? అరే పాకిస్తాన్ లేక బార్డర్కి వచ్చి అమాయకులను కొట్టలేదు. పాకిస్తాన్ లో పోయి ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్నటువంటి టార్గెట్లని టార్గెట్ లెక్క పెట్టి కొడితే ఒక్క ఇంచు కూడా పక్కన జరగకుండా కొట్టిండు. ఎవరి నాయకత్వం? ఎవరి నాయకత్వం? ఒక బలమైనటువంటి నాయకు నాయకత్వంలో మేకలు కూడా పులులాగా విజృంభిస్తాయని చెప్పడానికి ఒక గొప్ప నిదర్శనం పహల్గాం ప్రతీకారం కేవలం ఇరవై నిమిషాల్లో ముగించడం. ఈ క్రెడిట్ అంతా ఎవరికి పోతుంది? సైనికులకు పోతుంది. బార్డర్ మీద నిలబడి కొట్లాడిన సైన్యానికి పోతుంది. ఎక్కడి నుంచి తుపాకీ వెళ్తాయో, ఎక్కడి నుంచి క్షిపణులు వస్తాయో తెలియకుండా దొంగ దెబ్బ కొడుతున్నారని తెలిసినప్పటికీ కూడా నేను పోయినా నా దేశం లోపలికి ఆ దొంగ కుక్కలు ఒక్కరు కూడా నా దేశంలో అడుగు పెట్టొద్దని గీత గీసి నిలబడ్డటువంటి సైన్యానికి మనమందరం కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేయాలి. పద్దెనిమిది ఏళ్ళు నిండని ముక్కు మచ్చలారని సైనికులు కూడా నేను నా దేశం కోసం అమరుడైతా అని చెప్పి పోయి అమరులైన వాళ్ళు ఆడో అంటే మనం మీద భద్రంగా ఉన్నాం. కానీ కొన్ని కుక్కలు మన మధ్యలో కూడా జమైనాయి. ఊర కుక్కలు ఈయన తింటాయి, ఈ దేశం తిండి తింటాయి, ఈ దేశంలో కొలువు చేస్తాయి, మనం కట్టే పన్నులతో జీతాలు తీసుకుంటారు, టీవీలలోకి వచ్చి మనకు వ్యతిరేకంగా మరుగుతుంటాయి. సాక్ష్యం ఉందా? దేనికిరా సాక్ష్యం? నువ్వెవరి కొట్టినావు నీ అయ్యనో అవనో అడుగు, సాక్ష్యం చెప్తుంది. ఉంటుందా దానికి సాక్ష్యం? ఉంటుందా? అందుకని బయట బయట నుంచి వచ్చేటువంటి శత్రువుని ఎదుర్కొంటందుకు బార్డర్ మీద సైన్యం కొట్లాడుతుంది. నీ పక్కనే ఇందాక నేను మీటింగ్ వస్తుంటే టీవీలో చూసిన, హైదరాబాద్ లో పిల్లవాడు లిఫ్ట్ మెకానిక్ చేస్తున్నట్ట పోరాడు. వాడు ఆన్లైన్ లో ఆరుగురు మిత్రులు కలుపుకొని విజయనగరంలో బాంబులు ఎట్లా బ్లాస్ట్ చేయాలని ప్లాన్ చేస్తా ఉన్నాడు. అందుకని ఈడున్న మనమందరం బార్డర్ మీద ఉన్నటువంటి సైనికులకి ఎంత శక్తి ఉందో మనం కూడా అంతే శక్తివంతులుగా గుర్తుంచుకోవాలి. మన పక్కన ఎక్కడైనా ఎవరైనా ఒక్కరు అనుమానాస్పద పరిస్థితులలో కనబడితే జాగ్రత్తగా ఉండాలి, పోలీసులకు చెప్పాలి, మనకు మనమే చైతన్యవంతం కావాలి. పోలీసుల నుంచి సరైనటువంటి రెస్పాన్స్ కాకపోతే ఈ దేశ భద్రతకి ముప్పు వస్తుందంటే మనమందరం కూడా యూనిఫామ్ లేనటువంటి పోలీసుల మీద గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత జరుగుతుంటే ఇంకా ఈ దేశంలో అల్లకల్లోలం సృష్టించాలని, బాంబులు వేల్చాలని కుట్రలు చేస్తున్నటువంటి కుహోలో లౌకికవాదులకి జవాబు చెప్పాలా వద్దా?
చెప్పాలా? అందరం సంఘటితమై నూట నలభై కోట్ల మంది ఈ దేశ ప్రజలు గట్టిగా ఒకసారి పిడికిలు బిగించి భారత్ మాతాకి అంటే పక్కనున్న దేశానికి పంచలు నడిచిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. వస్తుందా రాదా? అయితే మన లోపల ఐక్యమత్యం లేదనేటువంటి విషయాన్ని గమనించి పార్టీల పేరిట, జెండాల పేరిట, ఇంకో దాని పేరిట జరుగుతున్నటువంటి ఈ కుట్రల్ని తిప్పికొట్టడానికి నరేంద్ర మోడీ గారు ఎంత దూరదృష్టితో ఆలోచించారంటే ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ అని తేడా లేకుండా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి గౌరవ ఎంపీలతోటి కమిటీలను ఏర్పాటు చేసి ప్రతిపక్ష ఎంపీలకు కూడా నాయకత్వం ఇచ్చి పాకిస్తాన్ చేస్తున్నటువంటి ద్రోహాన్ని ప్రపంచ దేశాలకి తెలియజేయాలనుకున్నటువంటి గొప్ప ఆలోచనాపరుడైనటువంటి నాయకుడు మన నాయకుడు నరేంద్ర మోడీ గారు. అట్లాంటి నాయకుని నాయకత్వంలో మనమందరం కూడా ఒక పులి నాయకత్వంలో మేకలెట్ట విజృంభిస్తాయో మనమందరం కూడా అవసరం వచ్చిన రోజు ఈ దేశ రక్షణ కోసం నిలబడదామా? నిలబడదామనంటే రెండు చేతులు ఎత్తి చెప్పు భారత్ మాతాకి. వాడు వెనకాల ఉన్న కొందరు చేతులు ఎత్తున్నారు అన్న, మాకు కనబడుతున్నాయి కళ్ళు. ఈ గడ్డ మీద పుట్టి ఈ గడ్డ సొమ్ము తింటున్న ప్రతి ఒక్కరికి ఈ దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఉందా? అన్న చేతులు ఉన్న వాళ్ళందరికీ రెండు చేతులు ఎత్తురు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే చెప్పాలా? ఈ జవాబు అందరికి చెప్పొద్దా? చెప్పాలా? కాబట్టి నాది కాదు బాధ్యత, సైన్యం చూసుకుంటది. నాది కాదు బాధ్యత, శ్రీకాంత్ అన్న చూసుకుంటాడు. నాది కాదు బాధ్యత, Raghunandan Rao చూసుకుంటాడు. నాకేంది, ఇలా నా దగ్గరకు వచ్చినాడు, రేపు నీ దగ్గర కూడా వస్తాడు. రాడా? పహల్గాం పోయి కొట్టినాడు, రేపు సిద్దిపేటకు వచ్చి కొట్టాడా? గట్టే అనుకుంటున్నా, మాకేంది మాకేంది అని. రెండు రోజుల కింద ఒకడు దొరికిండు. ఏడా? సంగారెడ్డిలో దొరికిండు. ఏడ దొరికిండు? సంగారెడ్డిలో దొరికిండు. మన పాత జిల్లా కేంద్రం మెదక్ జిల్లా కేంద్రం సంగారెడ్డిలో పాకిస్తాన్ కొంచెం సిమ్ములు ఇస్తున్నాడు, కనబడుతున్నాడు. మన పక్కన అమాయకంగా lift mechanic, car mechanic, T V మెకానిక్లని మన ఇళ్లలోకి వచ్చి మన దేశ సంపదను కొల్లగొట్టేందుకు ఏడ బాంబులు పెట్టవచ్చు, ఏడ ప్రజలు ఎక్కువ ఉంటే ఎక్కడ దాడి చేయవచ్చు అనే సమాచారం అందిస్తున్న ముష్కరుల్ని ఎక్కడికక్కడ కాపాడాల్సింది ఈ దేశాన్ని ఎవరంటే ఈ దేశ యువత. స్వామి వివేకానంద చెప్పిండు, నాకు పది మంది చాలు అన్నాడు. ఇనుప కండలు ఉక్కు నరాలు కలిగినటువంటి యువకుల్ని ఒక పది మందిని ఇస్తే ఈ దేశ భవిష్యత్తుని మారుస్తా అన్నాడు. అదే ఇలా నరేంద్ర మోడీ గారు చేసి చూపెడుతుంది. మీ అందరి ఆశీస్సులతోటి, మీ అందరి సంకల్పంతో, మీ అందరి పట్టుదలతోటి పద్నాలుగు రోజులు పాకిస్తాన్ తన తప్పు తెలుసుకోవాలని, తప్పును ఒప్పుకోవాలని, టెర్రరిస్టులని భారతదేశానికి అప్పగించి తప్పైందని చెప్పాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ఎదురు చూసి, కానీ ముక్కతో ఎట్లుంటదన్నా కుక్కతోక ఎట్లుంటది? మారిందా ఏమైనా పాకిస్తాన్? ఇంకా దాడులు చేస్తామనేటువంటి హెచ్చరికలు పంపారు. ఏం చేయాలి? ఏం చేయాలి? కత్తిరియాలి. ఎక్కడికక్కడ కత్తిరియాల్సినటువంటి అవసరం వచ్చింది. వచ్చిందా రాలేదా? ముష్కరులను ఎదుర్కోవాలా వద్దా? అందుకనే ఇది అప్పటి భారతదేశం కాదు, పంతొమ్మిది వందల నలభై నలభై ఏడు మధ్యలో ఉన్న దేశం కాదు. ఈ చెంప మీద కొడితే ఈ చెంప కొట్టమని చూపించడానికి పోయి ఏం చేయమన్నాడు? నా భర్తను కాదు నన్ను కూడా కాల్చమని ఒక ఆడబిడ్డ ధైర్యంగా తుపాకీ ఎదురుగా పోతే ఏం చెప్పిండు? పోయి ఎవరికి చెప్పమన్నాడు? ఎవరికి చెప్పమన్నాడు? ఎవరికి చెప్పమన్నాడు? చెల్లొచ్చి చెప్తే ఏమొచ్చింది? చెల్లొచ్చి ఈడ చెప్తే సప్పుడు ఏడొచ్చింది? ఆడొచ్చింది. ఒక్కడే కొంపలో పద్నాలుగు మందిని కూల్చిండ్రు ఒక్కటే దెబ్బకి. ఎంతమంది వచ్చిర్రు? సిగ్గులేని పాకిస్తాన్ ఆ పద్నాలుగు మందికి ఒక్కొక్కరి కోటి రూపాయలు ఇచ్చిందంటే తీవ్రవాదులకు అడ్డాగా మారిన దేశం పాకిస్తాన్ అని ఇవాళ ప్రతి ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరో దేశభక్తులా? ఎందుకు ఇచ్చినారో ఒక్కొక్కరి కోటి అంటే మన దేశంలో అశాంతిని సృష్టించేటందుకు పక్కనున్నటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టులకి ఒక కర్మాగారంగా మారింది. అందుకనే ఈ దేశం ఇలా మారిన దేశం. ఈటుగా జవాబ్ ఒక్కడి వాళ్ళు గన్నెట్రాలు ఎత్తే చంపేస్తాం కొడుకు అని చెప్పాలి. చెప్పాలా వద్దా? ఈ సందేశాన్ని అన్ని నియోజకవర్గాలకి, అన్ని గ్రామాలకి, ప్రతి చోటికి తీసుకెళ్లాలి. యువకులంతా చైతన్యవంతం కావాలి. డెబ్బై ఐదేళ్ల నరేంద్ర మోడీ గారు ఈ దేశం కోసం అంత శ్రమిస్తుంటే, ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు ఈ దేశం కోసం ఆయన ఆలోచిస్తుంటే, మనం కనీసం పది గంటలన్నా ఆలోచించాలా వద్దా? ఒక గంటనైనా ఆలోచిద్దామా వద్దా? ఆలోచిస్తామనే చేతులు ఎత్తురి. అందరూ రెడీ ఉన్నారా? పోదామా? బార్డర్కి అవసరం ఉంటే పోదామా? శ్రీకాంత్ అన్న రావాను చేయెత్తుతలేమన్నా స్టేజ్ మీద ఉన్నారు రారా? బాలరాజేశం సార్ కూడా ఎత్తిండు, ఆఖరికి రామచంద్రరావు కూడా ఎత్తిండు. అరవై ఏళ్ళు కూడా తుపాకిస్తే పోదామంటుంటే మరి సిద్దిపేట ఎట్లా ఉరుగుతలు ఊగాలి? ఊగాలా వద్దా? లేదా సిద్దిపేటలో పౌరుషం ఉందా? అవసరమైతే పోదామా? దినేష్ విభీషణ్ రెడీగా ఉన్నారు. ఎప్పుడు పోతాం విభీషణ్? పంపిద్దాం తొందరనే. ఆ అవసరం రాదనే కోరుకుందాం. మన సైన్యం మనల్ని కాపాడుతుందని కోరుకుందాం. ఆ సైన్యానికి ఆపద వచ్చిన రోజు, మన సైనికులు ఎవరైనా అమరులైన రోజు ఆ కుటుంబాలను మనం గుండెల్లో పెట్టి కాపాడుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు సిద్దిపేట పట్టణంలో తిరంగా యాత్రకి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపుకి స్పందించి ఇంత గొప్ప సంఖ్యలో కదిలి వచ్చినటువంటి మీకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ, మొన్నటి మన పోరాటంలో సైనికుల పక్షాన జరిగినటువంటి పోరాటంలో మన తెలుగు బిడ్డ మురళీ నాయక్ కూడా అమరుడైండు. ప్రాంతాలు వేరైనప్పటికీ కూడా మన తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారు అమరుడైండు. ఆ మురళీ నాయక్ గారి ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో ఆర్మీలో పనిచేసి ఈ రోజు ఈ వయసులో కూడా తిరంగా ర్యాలీ జరుగుతుందంటే ఎవరు చెప్పకుండా దేశం మీద, ఈ దేశ జెండా తిరంగా జెండా మీద ఒక గౌరవంతో ఇక్కడికి వచ్చినటువంటి గౌరవ మాజీ సైనికులకు కూడా మనమందరం కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. సిద్దిపేటకు చెందినటువంటి జోసెఫ్ గారు గతంలో సైన్యంలో పనిచేసి వచ్చిండు. ఈ రోజు ఈ దేశంలో జరుగుతున్నటువంటి, ఈ దేశ పౌరుల మీద జరుగుతున్నటువంటి దాడికి స్పందించి ఈ వయసులో ఉన్న వారు కూడా వచ్చిరంటే మరి యువకులమైనటువంటి మనం ఎట్లా నడవాలనేది దయచేసి ఒకసారి ఆలోచించుకోవాలని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనమందరం కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, సైనికులమే. మీ ఊర్లో నీకు తెలియకుండా కొత్త ఎవరన్నా వచ్చిర్రా? మదర్సాలలో ఏమైతుంది? నీదే ఊరు? నీ ఆధార్ కార్డు ఎడికెళ్ళి వచ్చింది? వాడు ఎవడైతే నాకేందని అనుకోకూరి. మన దాంట్లోనే కలిసి మన ఇళ్లలోనే కిరాయికుంటూ మన ఇళ్ళనే కూల్చాలని చాలా మంది ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అందుకని దయచేసి మా ఊర్లో ఎవరు లేరన్నా అనుకోకూరి. వాడి పేరు వాడి ఒరిజినల్ పేరు చెప్తలేడు, ఏదో పేరు చెప్పొచ్చి మన దగ్గర షెల్టర్ తీసుకుంటుండు. అందుకని దయచేసి కొత్తగా వచ్చి ఊర్లలో ఉంటున్న వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండండి. స్లమ్స్లలో వాళ్ళ కదలికలు ఎక్కువ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు పెట్టేటువంటి మెసేజ్లన్నీ ఫారిన్ కంట్రీస్ నుంచి వస్తా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. సిమ్ములు ఈడవని పాకిస్తాన్ కి బంగ్లాదేశ్ కి పంపించి అక్కడి నుంచి ఆపరేట్ చేస్తా ఉన్నారు. అందుకని రేపటి నుంచి మన నీడ మనతోటి కదులుతున్నట్టు, మన వెనకాలే ఉగ్రవాదులు కదులుతున్నంత అప్రమత్తంగా మనం ఉండాల్సినటువంటి అవసరం ఇవాళ ఈ దేశానికి వచ్చింది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ప్రపంచమంతా స్వాగతిస్తుంటే ఏదో ఒక రకంగా తెల్ల బట్టలు వేసుకున్నారు కదా, ఇంత బురద చల్దామనేటువంటి కార్యక్రమాన్ని ఈ టెర్రరిస్ట్ లంపైన్ గ్రూపులు చేస్తా ఉన్నాయి. అందుకని మనం చేయాల్సింది బార్డర్ మీకు పోవాల్సిన అవసరం లేదు, తుపాకీ పట్టాల్సిన అవసరం లేదు. నీ ఇంటి పక్కన ఏం జరుగుతుంది, నీ ఇంటి పక్కన ఉన్నటువంటి వ్యక్తుల కదలికలు ఎట్లున్నాయి, అందులో ఏమైనా అనుమానాస్పదం ఉన్న కదలికలుంటే ఖచ్చితంగా మనమందరం కూడా సంఘటితమై వాళ్ళందరినీ ఎదుర్కోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి తిరంగ ర్యాలీలో పాల్గొన్నటువంటి అన్ని సంఘాల పెద్దలకి, అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి యువకులకి, పార్టీ నాయకులకి, మా మహిళా సోదరీమణులకి, మా వాళ్ళకు కూడా మస్తు కోపం వచ్చింది. మా సింధూరం తుడుస్తామని నా కొడుక నీ సంగతి చూస్తామని ముందుకు వచ్చినటువంటి మా అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఒక విజ్ఞప్తి, ఎవరి చేతులలో అయితే జాతీయ జెండా ఉందో జాగ్రత్తగా మీ ఇంటి దాకా తీసుకుపోవాలి. మిగతా జెండాలాగా వీటిని ఏడబడతాడా వారేయొద్దు. జాతీయ జెండాకి అవమానం అంటే అది మనందరికీ అవమానం. కాబట్టి భద్రంగా ఈ జాతీయ జెండాని మన ఇంటి వరకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ఇంటి మీద జాతీయ జెండా ఎగిరేసి పెట్టుకోవాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు అది మీకోసం భద్రంగా ఉంచుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మీకు అందరికీ ఓపుకుందంటే ఇంకో కొద్ది దూరం నడిచట్లే డిస్పర్స్ అయిదామనేది అధ్యక్షుడి కోరిక. ఓపుకుందా? ఆపేద్దామా?